హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక వింత సంప్రదాయానికి తెరలేపాయి రాజకీయ పార్టీలు, నేటి పాలకులు. అదేంటంటే రాజకీయ హత్యలతోటి కానీ, రాజకీయ సంబంధిత గొడవలతో కానీ గ్రామాల్లో ఇబ్బందులు పడుతున్నప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ సందర్భంలో ఎవరైతే దాడి చేశారో వారి తరపున అదే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తిని ప్రెస్ మీట్ ఇప్పించేసి ఆ దాడి చేయబడ్డ వాళ్ళు బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వ్యతిరేకంగా ప్రెస్ మీట్ ఇప్పించే ఒక దుస్సంప్రదాయానికి తెరలేపారు. అది కొన్ని సంవత్సరాల పాటు చూస్తున్నాం. నిన్న పిన్నెల్లి సంఘటనలో కూడా అదే జరిగింది. ఇది చాలా బాధాకరం. అయితే ఇక్కడ ఎవరైతే ప్రెస్ మీట్ ఇస్తున్నారో వాళ్ళు ముఖ్యంగా ముందు ఒక మనిషిగా ఆలోచించడం నేర్చుకోండి. మీకు ఈ పార్టీ పదవి ఇచ్చిందని చెప్పేసి మీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు చంపబడితే చంపబడ్డ వ్యక్తులకి అండగా ఉండాల్సింది పోనిచ్చి కనీసం ప్రభుత్వం తరపున వారికి సానుభూతి ప్రకటిస్తూ చనిపోయిన కుటుంబాన్ని ప్రభుత్వం ద్వారా ఆదుకునేలా చేస్తామని చెప్పేసి ప్రకటన చేయాల్సింది పోనిచ్చేసి ఆ కుటుంబం మీదే విమర్శలు గుప్పిస్తూ ప్రెస్ మీట్లు ఇవ్వటం చూస్తున్నాం. ఇది నిజంగా మరి వీళ్ళని ఏమనాలో కూడా అర్థం కాని పరిస్థితి. అటువంటి పనికి మాలిన వ్యక్తులకి నేను ఒకటే చెప్తున్నాను, మీరు ఏదైతే ఈ రాజకీయ పార్టీలు ఇచ్చే బిస్కెట్లకు ఆశపడి మీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి బాధితుల్ని విమర్శిస్తున్నారో, వాళ్ళని వ్యక్తిగతంగా దూషిస్తున్నారో, లేకపోతే వాళ్ళపైన దాడులు చేస్తున్నారు, మీకు పదవులు రావటానికి కారణం అదే సామాజిక వర్గం. మీరు వ్యక్తిగా ఉంటే మీలో ఉన్న గొప్ప టాలెంట్ని చూసి కానీ, లేకపోతే మీలో ఉన్నటువంటి రాజకీయ చైతన్యాన్ని చూసి కానీ, లేకపోతే మీలో ఉన్నటువంటి సేవా దృక్పథాన్ని చూసి కానీ మీకు రాజకీయ నాయకులు పదవులు ఇవ్వట్లా, రాజకీయ పార్టీలు పదవులు ఇవ్వట్లా. ఈ సామాజిక వర్గాలకు సంబంధించిన వ్యక్తులు మనం బావి చూపించేసి దూకురు అంటే దూకే విధంగా, అవసరమైతే వాడి సొంత తమ్ముడినైనా సరే మనం చెబితే వెళ్ళి సంపురా అంటే చంపే విధంగా ఉన్నటువంటి వ్యక్తుల్ని ఎంచుకొని రాజకీయ పార్టీల్లో వాళ్ళకి ఈ యొక్క సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి కోటాలో పోస్టులు ఇస్తుంటారు. వీళ్ళ పని ఒకటేక, మాకు పోస్ట్ ఇచ్చారు, మేము వీళ్ళకి ఊడిగం చేయాలి, మేం చేస్తే పర్లేదు, మా కులాన్ని మొత్తాన్ని తీసుకొని వచ్చేసి వీళ్ళ కాళ్ళ దగ్గర పడేయాలన్నది వీళ్ళ ఉద్దేశం. అయితే ఇది మంచి పద్ధతి కాదు, ఒకసారి ఆలోచించుకోండి. ఈ రోజున ఎవరైతే బాధింపబడ్డారో వాళ్ళ కుటుంబం మీద మీరు విమర్శలు గుప్పిస్తున్నారు, వాళ్ళు గతంలో అది చేశారు, ఇది చేశారు, అలా చేశారు, ఇలా చేశారు. మరి ఈ రోజున మీరు చేశారు కదా, రేపు అదే ఇబ్బంది మీకు వస్తే వాళ్ళు కూడా అదే మాట అన్నప్పుడు మీ పరిస్థితి ఏంది?
అంటే రాజకీయ పార్టీలు ఈ రోజున సామాజిక వర్గాన్ని రెండుగా చీల్చి మిమ్మల్ని మీరు మీరు తిట్టుకునే విధంగా, మీరు మీరు ఎదురుపడి ప్రెస్ మీట్లు ఇచ్చుకునే విధంగా, మీరు మీరు కేసులు పెట్టుకునే విధంగా ప్రోత్సహిస్తూ ఉంటే ఇక మీ సామాజిక వర్గంలో ఎదుగుదల ఎక్కడ? ఈ రోజున చంపబడ్డ వ్యక్తే నష్టపోయాడు అనుకుంటున్నారు. చంపిన వ్యక్తుల కుటుంబాలు కూడా ఆర్థికంగా చితికిపోతాయి, కేసుల పరంగా చితికిపోతాయి. ఈ యొక్క కేసులో శిక్ష పడితే జైలుకి వెళ్తూ ఇబ్బంది పడతారు. ఆ కుటుంబాల మీద ఒక చెరగని ముద్ర పడిపోతుంది, హంతకులు అని. అంటే ఒక 2 తరాల వరకు చంపబడ్డ వ్యక్తితో పాటు చంపిన వ్యక్తులు కూడా నష్టపోతున్నారు. ఒక్కసారి ఇది ఎవరైతే ఈ సామాజిక వర్గాలకు సంబంధించిన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళు దీని గురించి చొరవ తీసుకోవాలి. మీరు సాధించాల్సింది గొడవలు పెట్టుకోవటం, లేకపోతే మర్డర్లు చేసుకోవటం, లేకపోతే కేసులు పెట్టుకోవటం కాదరా బాబు. మన పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి మన సామాజిక వర్గానికి వీలైనన్ని లోన్లు ఇప్పిద్దాం, మన సామాజిక వర్గంలో పిల్లలకి వీలైనంత మందిని ఉద్యోగాలు, విద్య, నాణ్యమైన విద్య ఇప్పిద్దాం. మన సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ ఇబ్బందులు ఎదుర్కొంటుంటే పార్టీల దగ్గర నుంచి తీసుకుని వచ్చేసి వారిని ఆదుకుందాం. ఈ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి. కానీ అలా తీసుకెళ్తున్నారా అంటే ఈ ఎవరైతే నేటి పాలకులు ఉన్నారో వాళ్ళు ఆ విధంగా వెళ్తే ఈ సామాజిక వర్గంలో చైతన్యం వచ్చినప్పుడు వాళ్ళ ఆటల సాగవని వీళ్ళని కేసులు పెట్టించుకోవటం, చిన్న చిన్న ఉద్యోగాలుంటే తీయించుకోవటం, దాడులు చేయించడం, ఇంకా ఏదన్నా గట్టిగా అడిగితే లేదు లేదా ఈ వ్యక్తిగత దాడులను సమర్థించుకోవటం, ఇంకా మితిమీరి హత్యలు చేయించుకొని ఆ సామాజిక వర్గం ఆ గ్రామంలో రెండుగా చీలిపోయి ఇక జీవితాంతం బద్ధ శత్రువులుగా ఉండే విధంగా తయారు చేస్తున్నాయి నేటి పాలక వర్గాలు. ఇది గమనించుకోవాల్సిందిగా నేను ఈ సామాజిక వర్గాలు ఏవైతే ఉన్నాయో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి రిక్వెస్ట్ చేస్తున్నాను. నష్టపోయేది ఏమీ లేదు. మనకు సీఎం సీట్లు ఇవ్వరు, పిఎం సీట్లు ఇవ్వరు, విదేశీ విద్యకు సంబంధించి ఇవ్వరు, బడా బడా పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దరు. మనకి ఇచ్చేదల్లా ఒకటే, ఆ చిన్న చిన్న గ్రామాల్లో ఉండే సర్పంచులు, ఎంపీటీసీలు గా మహంగురంగా వస్తే నామినేటెడ్ పోస్టులు ఈ చిన్న చిన్న ఇస్తారు. వాటి వల్ల ఇంట్లో ఉన్న ఆస్తులు అమ్ముకొని వాళ్ళ ఫ్లెక్సీలు వేయటానికి, వాళ్ళకి జనాలు తోలటానికే సరిపోద్ది తప్పితే మీరు ఆర్థికంగా ఎదిగేది లేదు, సచ్చేది లేదు. కాబట్టి ఈ విషయాల్ని గమనించి ఇప్పటికైనా సరే ఈ యొక్క సామాజిక వర్గానికి సంబంధించి ప్రాతినిధ్యం వహించేటటువంటి వ్యక్తులు, రెండు పార్టీలు ఉన్నటువంటి వ్యక్తులు గ్రామాల్లో కలిసి కూర్చొని చర్చించే వీటిని ఈ సమస్యలకు పరిష్కారం దిశగా ముందుకెళ్లాలని చెప్పేసి నేను కూడా సూచిస్తున్నాను. అలానే రాజకీయ పార్టీలకు కూడా ఒకటే చెప్తున్నాను, మీరు ఈ సామాజిక వర్గాలను రెండుగా చీల్చి వారిలో గొడవలు రేపి హత్యలు చేయించేసి వాళ్ళ శవాల కాళ్ళ కట్టెల కాల్పుల మీద మీరు చలి కాచుకుందామంటే మీ ఆటలు ఎక్కువ రోజులు సాగవు. ప్రజలు చాలా చైతన్యవంతులు అవుతున్నారు. రాబోయే రోజుల్లో ఇంకా ఆలోచన విధానం పెరుగుద్ది. ఆ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మరొకసారి ఆలోచన చేయండి. రాజకీయ పార్టీల కోసం అన్నదమ్ములా ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ఒకే సామాజిక వర్గం రెండుగా చీలిపోయి ఈ రోజున బద్ద శత్రువుల్లో బతుకుతున్నారు. కాబట్టి ఈ సంప్రదాయానికి కొనసాగింపు లేకుండా చేసి దీనికి ఫుల్ స్టాప్ పెట్టేసి మరలా గతంలో ఏ విధంగా అయితే రాజకీయాలను పక్కన పెట్టేసి ఈ సామాజిక వర్గాలు కలిసిమెలిసి బతికాయో ఆ విధంగా మెలగాలని చెప్పేసి కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.